Welcome to Mandas Kitchen. నేను మీ నరేందర్. ఈరోజు స్పెషల్గా పండు మిర్చి బిర్యానీ, చికెన్ బిర్యానీ ఎలా ఉంటుందో మీకు చూపించబోతున్నాను. రండి చూద్దాం. చూసారు కదా, పండు మిరపకాయలతోటి మన చికెన్ బిర్యానీ ఏ విధంగా చేసుకోవాలి అని మీకు ఈరోజు స్పెషల్గా చూపించబోతున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్లో మనకు చికెన్ దాదాపు 1.5 kg ఉంటుంది. తర్వాత కొత్తిమీర, ఇవి ఆనియన్ ఏంటంటే ఫ్రైడ్ ఆనియన్ చేసుకోవడానికి, ఇది కర్రీలో కూడా కర్రీలో మిక్స్ చేయడానికి అల్లం వెల్లిపాయ ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లిపాయ, 2 టీ స్పూన్ల వెల్లుల్లి మనం దంచి పెట్టుకున్నాము. ఇదేంటంటే ఎండు పుదీనా ప్లస్ పసుపు అండ్ కొంచెం జీలకర్ర 1 టీ స్పూను వేసుకొని ఏ విధంగా చేయాలి కొత్త వెరైటీలో మీకు చూపించబోతున్నాను. ఈ పండు మిరపకాయలని కదా, ఈ పండు మిరపకాయల్లో ఆ జీలకర్ర ఉన్ను కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని గ్రైండ్ చేసి పెట్టుకుందాం. ఉప్పు ఈ మొత్తం ఇప్పుడు మనం ఈ లోపల మనము ఫ్రైడ్ ఆనియన్ వేయించుకోవడానికి కొరకు ప్యాన్ పెట్టేసుకున్నాం. దీనిలో ఫ్రైడ్ ఆనియన్ వేయించేసుకుందాం. కావాల్సిన మన బిర్యానీకి కావాల్సిన మసాలాలు తెలుసు కదా, బిర్యానీ ఆకు, తోక మిరియాలు, సాజీరా, పువ్వు, పట్ట, లవంగాలు, ఇలాచీలు, మిరియాలు, ఇది ఒక టైప్ ఫ్లవర్, బండ ఫ్లవర్ అంటారు దాన్ని. ఈ మసాలాలతో కలిపి ఎలా చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనము బియ్యం నానబోసుకున్నాము. దీనిలో ఒక 3 గ్లాసుల బియ్యం నానబోసుకున్నాము. 3 గ్లాసుల బియ్యానికి దాదాపుగా 3, 6, 7.5 గ్లాసుల వాటర్ పడుతుంది. కానీ 7.5 గ్లాసులు కాకుండా ఈసారి వేరే టైప్లో మళ్ళీ ఓల్డ్ పద్ధతిలో చేయబోతున్నాను దీన్ని. ఇప్పుడు ఆనియను ఇందులో వేసేసుకొని మనం ఫ్రైడ్ ఆనియను చేసేసుకుందాం. ఈ విధంగా మనం ఫ్రైడ్ ఆనియన్ ఏం చేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్ బ్రౌన్ కలర్ కాగానే దీన్ని తీసేసుకుందాం. ఈ లోపల మనం ఆ పండు మిర్చిని గ్రైండింగ్ చేసుకుందాం. చూసారుగా, పండు మిరపకాయలను మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. ఎంత మంచి రెడ్డిష్ కలర్లో వచ్చింది కదా. ఇది ఏంటంటే మనం ఎక్కువ మంది కాశ్మీరీ మిర్చి కాశ్మీరీ మిర్చి అని అనుకుంటాము. మన సౌత్ ఇండియా మిర్చి కూడా రెడ్గా కనిపిస్తుంది అని చూపించడానికి కొరకే నేను ఇది స్పెషల్గా చేస్తున్నాను. అంటే పండు మిర్చితో కూడా మనం ఆ కలర్ తెచ్చుకోవచ్చు అని చూపించడమే దీని అర్థం. ఇదేంటంటే మంచి స్పైసీ స్పైసీ ఉంటుంది, మంచి కలర్ కూడా కనబడుతుంది కాబట్టి పండు మిర్చితో చేస్తున్నాను. చూసారుగా, ఫ్రైడ్ ఆనియన్ రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత దీన్ని మానేసుకుని లోపల ఇది అది అయిపోయే లోపల మనం దాన్ని మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. చికెన్ని పసుపు వేసేసుకుందాం. పసుపుతో పాటు అల్లం వెల్లుల్లి పేస్టు తెలుసు కదా, 2 టీ స్పూన్లు ఇది కూడా వేసేసుకొని తర్వాత ఈ పండు మిర్చి మొత్తం వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక నిమ్మకాయ కట్ చేసుకున్నాం కదా, ఆ నిమ్మకాయను మనం దీనిలో పిండేసుకుందాం. ఎందుకంటే కొంచెం పులుపు వేస్తే దాంతో టేస్ట్ మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ మీరు నిమ్మకాయ వద్దు అనుకునే వాళ్ళు పెరుగు కూడా వేసుకోవచ్చు. పెరుగు ఒక కప్పు పెరుగు వేసుకున్నామంటే కూడా సూపర్గా వస్తుంది దాంతో. అంటే ఒక కప్పు అంటే చిన్న కప్పు, చిన్న కప్పు అంటే దాదాపు 100 ml cup పెరుగన్న వేసుకోవచ్చు, లేదంటే ఒక నిమ్మకాయ పిండి వేసుకోవచ్చు. ఇట్లా మనం దీనిలో జ్యూసర్ టైప్ ఉంటుంది కదా, ఇది ప్లాస్టిక్ది, దీనిలో మనం ఈ నిమ్మకాయను మొత్తం పిండేసి ఆ రసాన్ని అందులో పోసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆ రసాన్ని మొత్తం పోసేసుకొని కలిపేసి పెట్టుకుందాం. ఫ్రైడ్ ఆనియన్ చూశారు కదా, ఫ్రైడ్ ఆనియన్ ఇట్లా వేయించి పెట్టుకున్నాము. ఇప్పుడు దీనిలో మనం ఏంటంటే డెకరేషన్కి ఒక హాఫ్ వాడుకుందాం, హాఫ్ను ఈ చికెన్లో మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పాలు తీసుకున్నాం కదా, ఈ పాలల్లో మనం కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని మనము కలర్ కొరకు వాడుకుందాం. దీన్ని మనం కలర్ వేయొద్దు. నానబెట్టి పెట్టాం కదా, ఇప్పుడు చూడండి కలర్ ఎల్లో కలర్ వచ్చేసింది. ఇంకా మంచి కలర్ వస్తుంది, ఇంకా జర డార్క్ వస్తుంది. వాటర్ పోసుకున్నాం కదా, ఈ వాటర్లో మనము కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసేసుకొని దీనిలో ఇప్పుడు మనము పెట్టుకున్న గరం మసాలాలనే కదా, ఈ మసాలాలన్నీ ఇప్పుడు ఈ వాటర్లో వేసేసుకుందాం. ఈ బిర్యానీలో మనకు ఇప్పుడు రైస్కు పట్టడానికి కొరకు సాల్ట్ ఒక 4 టీ స్పూన్లు వేసుకుంటాం. ఎందుకంటే అది సాల్టీష్గా ఉండాలన్నట్టు. ఇదంతా సాల్టీష్గా ఉంటే ఏమవుతుందంటే వాటర్ కొంచెం సాల్టీష్ ఉన్నప్పుడు మనం వాటర్లోకి వెళ్ళి మన రైస్ తీసేసిన తర్వాత రైస్కు కొంచెం పట్టుకుంటుంది కాబట్టి అప్పుడు టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. మనం ఆల్రెడీ చికెన్లో 1.5 టీ స్పూను సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీనిలో వేసేది ఒక వాటర్లో వేస్తాం కాబట్టి దీంతో వాటర్ది ఉంటుంది, కాకపోతే రైస్కి పట్టుకునేది తక్కువ పట్టుకుంటుంది కాబట్టి సూపర్ టేస్ట్ వస్తుంది అన్నట్టు. అప్పుడు మూత పెట్టేసి కొంచెం ఈ వాటర్ బాగా మసలిస్తాం. మసలిస్తే ఏమవుతుందంటే ఈ మూత పెట్టుండే వరకు ఆ స్మెల్ అంతా అందులోనే తిరుగుతుంది అన్నట్టు. ఇప్పుడు మనం ఫ్రైడ్ పుదీనా వేసేసుకుందాం ఇందులో. సారీ, ఇది పుదీనా డ్రై చేసిన పుదీనా వేసాము దీనిలో. మా దగ్గర పచ్చిది ఇప్పుడు రెడీగా లేదు కాబట్టి మేము డ్రై పుదీనా వేసుకున్నాము. మీరు ఫ్రెష్ పుదీనా వేసుకోండి ఇందులో. మనం ఇంతకుముందు ఆనియన్ ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్ని ఇప్పుడు వాడుకుందాం ఈ చికెన్కి. ఆయిల్ వేడైంది కదా, ఆయిల్ వేడైంది కాబట్టి ఇప్పుడు దీన్ని ఆయిల్ వేడైంది కదా, ఆయిల్ వేడైన తర్వాత దీనిలో మనము వెల్లుల్లి ఉంది కదా, ఈ వెల్లుల్లి మొత్తం వేసేసుకుందాం ఇందులో. ఈ వెల్లుల్లి ప్లస్ మనం ఆనియన్ వేసుకున్నాం కదా, ఇది 1.5 ఆనియన్, అది కూడా దీనిలో వేసేసుకుందాం. వేసేసుకుని దీంతో పాటు మనము ఫ్రైడ్ ఆనియన్ ఉంది కదా, ఈ ఫ్రైడ్ ఆనియన్ కూడా ఒక హాఫ్ వేసేసుకుందాం ఇందులో. వేసేసుకొని చికెన్ కూడా ఇందులో వేసేసుకొని మొత్తం కలిపి మనం దీనిలో ఏం చేసుకుందాం.
విధంగా మొత్తం వేయించుకోవాలి. ఆయిల్లో వేసేసాం కదా, ఇవన్నీ పైన ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని దీన్ని ఒక పక్కకు పెట్టేసి పెట్టుకుందాం. సన్న మంట పైన దీన్ని ఉడికించుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ నీళ్లు మసలుతున్నాయి కదా ఇవి, దాని లోపల ఇప్పుడు మనం ఏం చేస్తామంటే రైస్ వేసుకుందాం. ఇప్పుడు బియ్యాన్ని మనం అక్కడక్కడ పెట్టలేదు మనం, ఎందుకంటే ఇప్పుడు దీనిలోకి వెళ్ళి మనము రైస్ ఎంత ఉడికిందో అట్లా 70% ఉడికిన తర్వాత దాన్ని మొత్తం తీసేసుకుందాం. ఇంట్లోకి వెళ్ళి దీన్ని ఒకసారి కలుపుకొని దీన్ని మూత పెట్టేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము ఇది 70% రైస్ అయ్యే వరకు అయిన తర్వాత చికెన్లో వేసేసుకుందాం. ఆ రైస్ని చికెన్ మధ్య మధ్యలో ఏంటంటే ఒక 5 మినిట్స్కి ఒకసారి తీసి కలపాలి, ఎందుకంటే మనం అడుగంటుకోకుంటే చూసుకోవాలి. తర్వాత ఇది ఇప్పుడు ఎంత బాగా కనిపిస్తుంది చూశారు కదా. మనం ధనియాలను గరం మసాలా కలిపి పౌడరు ఒక 1.5 టీ స్పూన్ వేసేసుకుందాం కదా. ధనియాల పొడిను గరం మసాలా అంతా మిక్స్ చేసాం కదా. ఇది వేసిన తర్వాత ఒక్కసారి దీన్ని కలుపుకొని దీనిలో మళ్ళీ మనం కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసుకుందాం. కొత్తిమీర తోటి టేస్ట్ కూడా సూపర్ వస్తుంది అన్నట్టు చికెన్. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇందులో కొత్తిమీర తోటి సూపర్ టేస్ట్ వస్తుంది ఇది. ఇప్పుడు దీన్ని కూడా మనం ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మనం ఫస్ట్ రైస్ని 70% ఉడికిందా లేదా అనేది మనం చూసుకోవాలి. ఇంకా కొంచెం ఉడకాలి. ఇప్పుడు మనకు రైస్ దాదాపుగా 70% అయిపోయింది. ఆల్రెడీ కొంచెం లైట్ పలుకుంది అంతే, అంటే 70% ఉడికింది ఆల్రెడీ. ఇప్పుడు మనం దీన్ని బిర్యానీలో వేసేసుకుందాం, మన చికెన్ దానిలో వేసుకుందాం, చికెన్ కర్రీలో వేసుకుందాం. దీన్ని మొత్తం నీళ్ళు ఇట్లా తీసేసుకుంటూ దీన్ని ఇప్పటి నుంచే ఈ విధంగా వేసేసుకుంటే మీకు చికెన్ బిర్యానీ సూపర్గా తయారవుతుంది.
ఆ నీళ్ళు.
ఈ నీళ్ళను మనము ఈ విధంగా మనం తీసేసుకుంటే రైస్లోకి డైరెక్ట్ వేసేసుకుంటే అయిపోతుంది. లేకపోతే ఏంటంటే మనం అందులోకి డైరెక్ట్ తీసేస్తే ఏమవుతుందంటే వాటర్ మొత్తం రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ నీళ్ళు డైరెక్ట్ ఈ రైస్ని మనం అందులో వేసేసుకుందాం. తీసేసుకుంటే ఏమవుతుందంటే మనకు రైస్ మొత్తం ఇట్లా పుల్లలు పుల్లలు మంచిగా వస్తుంది. లేకుంటే అంత ముద్దలు ముద్దలు అవుతుంది. కాబట్టి ముద్దలు ముద్దలు అవుతే బిర్యానీ కనబడడు కూడా బాగా. చూసారు కదా రైస్ ఎంత మంచిగా జాలిగా జాలి జాలి చాలా వచ్చింది, పర్ఫెక్ట్ వచ్చింది. ఈ విధంగా వేసేసుకొని మనం దీన్ని మొత్తం ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఈ స్టవ్ను ఆర్పేసి ఓవెన్లో పెట్టేసుకుందాం. గార్నిష్కి మనం ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్ ఉంది కదా, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్ ఇలా వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కదా, ఇప్పుడు సాఫ్రాన్ కలిపిన నీళ్ళను కూడా మనము ఇట్లా వేసేసుకుందాం. వేసేసుకుంటే ఏమైందంటే మంచి కలర్ వచ్చేస్తుంది మన రైస్లో. ఇది ఏంటంటే ఇది కలర్ రావడమే కాదు, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది, సూపర్ ఉంటుంది ఇది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఓవెన్లో పెట్టేద్దాం. 350 డిగ్రీస్లో 45 మినిట్స్ పెట్టాము మనము. 45 మినిట్స్ లోపల బిర్యానీ రెడీ అవుతుంది. ఈ లోపల దీన్ని మూత పెట్టేసి చూసారుగా, ఇప్పుడు మనకు ఓవెన్లో పెట్టాము 45 మినిట్స్. ఇప్పుడు మన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయి ఉంటుంది. తీద్దాం ఇప్పుడు బయటికి. పొగలు కక్కుతూ వస్తుంది బయటికి. ఇప్పుడు మన బిర్యానీ ఎలా వచ్చిందో చూద్దాం. ఓ సూపర్ కలర్ తోటి సూపర్గా వచ్చేసింది. చూడండి ఎలా వచ్చిందో బిర్యానీ, మంచి కలర్ తోటి వచ్చింది. పీసులు కూడా చూడండి జబర్దస్త్గా వచ్చినాయి కలర్. చూసారుగా పండు మిర్చి బిర్యానీ ఎలా ఉందో, సూపర్గా వచ్చింది, సూపర్గా ఉంది. ఇప్పుడు టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది ఇది. ఇప్పుడు ఈ బిర్యానీ టెస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు. సూపర్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది పండు మిర్చి బిర్యానీ. ఈ చికెన్ బిర్యానీ మీరు కూడా ఇళ్ళల్లో చేసుకోండి, సూపర్గా ఉంటుంది ఇది. ఒకవేళ మీకు నచ్చినట్టు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Mandas Kitchen & Vlogs నుంచి మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, sign up me Narender.